Welcome to A1TV Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. విశాఖ భీమిలి నియోజకవర్గం పరిధిలోని తర్లువాడ పంచాయతీలో సంక్రాంతి పండుగను ఘనంగా నిర్వహించారు. పల్లెటూరి వాతావరణాన్ని ప్రతిబింబించేలా చారిత్రక బుర్రకథ కార్యక్రమం ఆకట్టుకుంది. సంక్రాంతి సందర్భంగా నిర్వహించిన క్రికెట్ టోర్నమెంటులో విజేతలైన జట్లకు నాయకులు బహుమతులు అందజేశారు. అనంతరం పేద కుటుంబాలకు నిత్యావసర సరుకులు, నగదు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ బాలి రాంబాబు నాయుడు మాట్లాడుతూ, పండుగలు పార్టీలకు అతీతంగా గ్రామ ఐక్యతతో జరుపుకోవడం సంతోషకరమని అన్నారు.
ముఖ్యంగా రమేష్ రెడ్డి గారు రాలేదు. ఇంకా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రజలకు, మహిళలకు, ముఖ్యంగా యువతకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. అదే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒక్కొక్కరు అందరూ కూడా మాట్లాడతారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఉంది కాబట్టి అందరూ 5-5 నిమిషాల లోపే మాట్లాడి ముగించాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు మన మాస్టర్ గారు అప్పలరాజు గారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.